ఇక అందరు కలిసి
వస్తుందమ్మా మహాలక్ష్మి,
ధైర్యమునిచ్చే
ధైర్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, సిరుల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా పద్మావతమ్మ.
పాలాభిషేకం
దేవికి చాలు దేవికి కన్నుల పండగ భక్తులకు. సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ,
మము కరుణించు
మాయమ్మ పద్మావతమ్మ రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధన రమణి మణివై
మణివై సాధు సజ్జనుల పూజలందుకు, సాధు సజ్జనుల పూజలందుకు శుభములనిచ్చటి దీవెనలియ్యగ
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని
పంకజలోచని పట్టపురాణి పట్టపురాణి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పుష్కలముగ
సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ పద్మావతిలో వస్తుందమ్మా మహాలక్ష్మి.
గోవిందం భవం భవ శ్రీ లలితా పరమేశ్వరి దేవతా బోలో జగదంబే మాతా కీ. సంయసాహినే నమో వయం why శ్రవణాయ రాజ్యం మహారాజ్యవాధిపత్యవయం సమంతవర్య పుష్పాలను తీసుకోండి. సమంతవర్య
శ్రీమాత్రే నమః.
తీసుకోండి.
సర్వ విఘ్నోపశాంతయే అగజానన నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతామయూఖైరహమిత్యేవ విభావయే భవాని.
హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిరగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపే కాంతి తిరస్కారే నాసాపర అనాకార సాదృశ్య శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సుకారకలన్మధ్య పట్టబంధావళిజయ అరుణ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామా శ్రీకామదాయిని దేవర్షీగణ సంగాత శ్రూయమానాత్మయుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవాధిష్ఠిత.
జీవన గమ్యము భాగ్యము నీ పాదము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము.
నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా, కౌసల్య రామారారా.
కౌసల్య
ఎందుకంటే కాదమ్మా. నాలుగు భువనాలు పాలి వైకుంఠధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మీ. నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురాణి శ్రీవాణి. ఉయ్యాల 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 ఉయ్యాల.
కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కంచి విశాలాక్షి ఉయ్యాల.
ఉజ్జయిని
కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కాశీ విశాలాక్షి ఉయ్యాల.
ఉజ్జయిని సౌభాగ్య పుణ్యం కలుగుతుంది. సదా ఈ నెల రోజులు మరి ఇటు లోక కళ్యాణం జరగాలి, మన కుటుంబ శ్రేయస్సుకై మన నాలుగు తరాల వాళ్ళు కూడా అందరూ మరి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే సదుద్దేశంతో మరి ఇంటింటా లలితా పారాయణం అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టాం మన ధర్మపురి క్షేత్రంలోనే. మరి ఎన్నో దిక్కులో ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతున్నాయి మన ధర్మపురి క్షేత్రంలో. ఎందుకంటే అన్ని క్షేత్రాల కంటే గొప్ప క్షేత్రం, వరిమున్నంత గొప్పది మన ధర్మపురి క్షేత్రం అని చెప్తారు. అందుకే ప్రతి ఇంటా ఈ లలితా మాత యొక్క లలితా పారాయణ సహిత అభిషేకపూర్వక లలితా సహస్రనామ నామ సంకీర్తన అమ్మవారి ఉయ్యాల సేవ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి చక్కనటువంటి కార్యక్రమాన్ని ఈ నెల రోజుల పాటుగా చేద్దామనే సత్సంకల్పంతో మరి ఈరోజు గందే శ్రీనివాస్ పద్మ గారింట్లో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది. రేపు మా ఇంట్లో ఉంది. అందరు కూడా వచ్చి ఇలాగే చక్కగా అమ్మవారి ప్రసాదం.